హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. మహాకుంభమేళలో మాత్రం నిన్న నైటు తొక్కిసలాట జరిగింది. ఆ, నలభై మందికి పైగా గాయపడ్డారు. ఆ, ఇరవై ఇరవై రెండు మంది దాకా చనిపోయారు. అసలు ఘోరం. పుణ్యక్షేత్రానికి వెళ్ళేసి ఆ, పూజలు పునస్కారాలు అనేసి వెళ్తాము, కానీ ఇలాంటివి చూసుకోము. కానీ జనాలు మాత్రం ఒక్కరు అర్థం చేసుకోరు. ముందు ముందు వెళ్ళి ఏం సాధించాలనుకుంటారో ఏమో తెలియదు, కానీ తోసుకొని తొక్కిసలాడే జరిగి చనిపోతున్నారు. అలా చనిపోయేదానికి జనాలే కారణమవుతారు. ఆ దేవుడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు, కానీ ఆయన కాపాడేదాము అనే లోపు వీళ్ళే చంపేస్తున్నారు. ఆ పుణ్యము జరగకుండా చూస్తారు. ఆ చనిపోయిన వాళ్ళు కూడా మరి వాళ్ళ తల్లి వాళ్ళు అందరూ అనుకుంటారు మంచి ప్లేస్లో చనిపోయారేమో అనుకోవచ్చేమో, కానీ వాళ్ళ కుటుంబానికంటే చాలా బాధ ఉంటుంది కదా. మూటలు ముల్లెలు నెత్తిన పెద్ద పెద్ద మూటలు పెట్టుకొని ఆ కుంభమేళాలో అంత రెస్ట్లో వెళ్ళడం అంత అవసరమా? అది కూడా ముసలోళ్ళు అలాంటి వాళ్ళు నిదానంగా స్నానాలు చేసుకోవచ్చు కదా. అప్పటికప్పుడు తొక్కిసలాటలో అంత లోపలికి వెళ్ళి ఆ గేట్లు తెరిచారంట, లోపలికి పోయి తోసుకొని అందరినీ చాలా ఏజ్ ఏజ్ ఉన్న వాళ్ళని మొత్తం తొక్కిర్రు. చాలామంది చనిపోయారని తెలిసింది. మరి ఇంత ఘోరం జరుగుతుంది అనుకోలేదు, ఘోరం జరిగిపోయింది. మరి ఏం జాగ్రత్త తీసుకుంటుంది అక్కడ గవర్నమెంట్, కానీ చూద్దాం మరి ఏం జరుగుద్దో.